Hello friends, welcome back to our channel Miles with A&V. మీకు పాలకూర అంటే నచ్చట్లేదా? అయితే ఇలా ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. బంగాళదుంప పాలకూర పరోటాలు. 2 బంగాళదుంప తీసుకొని మధ్యలోకి కట్ చేసి బాయిలింగ్కి పెట్టేయండి. ఒక 10 మినిట్స్ తర్వాత బాయిల్ అయిపోతాయి. అంతలోపు పాలకూర పీసెస్ పీసెస్గా కట్ చేసేసుకుని నీట్గా కడిగేసి పక్కన హాట్ వాటర్లో వేయండి. హాట్ వాటర్లో బాయిల్ చేయొద్దు, హాట్ వాటర్లో మాత్రమే వేయండి. ఒక 10 మినిట్స్ ఉంచితే బాగా మెత్తగా అయిపోతుంది. తీసుకుని ఒక మిక్సీ జార్లో ఆ పాలకూర వేసి ఒక మిర్చి, కొంచెం అల్లం, కొంచెం ఉప్పు వేసి పేస్ట్ పెట్టేయండి. ఇంతలోపు మనం chapati పిండి కలుపుకుందాం. chapati పిండి, కొంచెం ఆయిల్, కొంచెం ఉప్పు, ఈ పేస్ట్ కూడా అందులో యాడ్ చేసి బాగా మెత్తగా కలిపేసుకోండి. మనకి వాటర్కి ఆల్రెడీ మనం పాలకూర బాయిల్ చేయడానికి కొంచెం వాటర్ ఉంచాం కదా, ఆ వాటర్ తోటి కలిపేసుకుని న్యూట్రియంట్స్ అన్ని దాంట్లో ఉంటాయి, బాగానే ఉంటుంది టేస్ట్ కూడా. లాస్ట్లో కొంచెం మళ్ళీ ఆయిల్ వేసి బాగా మెత్తగా కలిపేసి ఒక 15 మినిట్స్ పక్కన పెట్టేయండి. ఇంతలోపు మన స్టఫింగ్కి బంగాళదుంప ఉడికిపోయి ఉంటుంది కదా, దాన్ని పీల్, బంగాళదుంప నీట్గా పీల్ తీసేసుకొని గిన్నెలో పక్కన తీసేసుకొని అందులో కొంచెం సాల్ట్, పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, కొంచెం ఆయిల్, కొంచెం కొత్తిమీర వేసి రౌండ్గా చేసేసుకొని ప్లేట్లో పక్కన పెట్టేసుకోండి. ముందుగానే మనం కలిపి పెట్టేసుకున్న chapati పిండి ఉంది కదా, అది కూడా ఉండలు ఉండలు చేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఒక్కొక్క chapati పిండి ఉండ తీసుకొని కొంచెం పొడి పిండి వేసుకొని ఇలా కొంచెమే రుద్దుకోండి, మొత్తం రుద్దొద్దు. స్టఫింగ్ మనం యాడ్ చేయాలి కదా, ఇలా చూపించినట్లు ఇలా చేతిలోకి తీసుకొని పొటాటో స్టఫింగ్ ఉండ తీసుకొచ్చి దీంట్లో పెట్టి కొంచెం ఆయిల్ వేయండి, బయటికి రాకుండా ఉంటుంది, మొత్తం లోపలంతా స్ప్రెడ్ అయిపోతుంది. చూపించిన విధంగా ఇలా రౌండ్గా చేసుకుని కొంచెం పొడి పిండి వేసుకొని ప్రెషర్ ఇవ్వకుండా చిన్నగా ఇలా రౌండ్ షేప్లో వేసుకోండి, తిప్పాల్సిన అవసరం లేదు. ఇలాగే కొంచెం పొడిపిండి వేసుకుంటూ కొంచెం రౌండ్ రౌండ్గా చేసుకోండి, ప్రెషర్ ఇవ్వకుండా చేయండి, బయటికి రాకుండా ఉంటుంది నీట్గా. తర్వాత వేడివేడి పెనం మీద కొంచెం ఆయిల్ వేసి చేసుకున్న chapati అందులో వేసి అటు ఇటుగా కొంచెం ఆయిల్ వేస్తూ నీట్గా స్లో ఫ్లేమ్ మీద కాల్చండి, హై ఫ్లేమ్ మీద కాల్చొద్దు. లోపల ఉన్న స్టఫింగ్ కూడా కొంచెం క్రిస్పీనెస్ వస్తుంది స్లో ఫ్లేమ్ మీద కలిస్తే. అంతే అండి, వేడి వేడిగా aloo palak పరోటాలు రెడీ. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please like, share and subscribe. Next shorts meet అవుదాం. బాయ్.